నమస్తే అండి. మంచి మాటలు పంచుకోవడానికి మా పొదరింటికి స్వాగతం. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మన వాళ్ళంతా కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ అందరికీ కూడా ముందుగా sri khrodhi nama samvatsara ugadi subhakankshalu అండి. ఈ కొత్త సంవత్సరం మనందరి జీవితాల్లో వెలుగులు నింపాలని, మనందరం కోరుకున్న న్యాయమైన కోరికలన్నీ ఆ భగవంతుడు నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇది కొంచెం లేట్గా అప్లోడ్ చేస్తున్నాను అనమాట. మీ అందరినీ కలిసి కూడా నిజంగా నాకు పది రోజులు పైనే అయ్యిందండి. నాకున్న కొన్ని కొన్ని పనుల వల్ల రాలేకపోయాను. అయితే ఇది ugadi రోజు వీడియో అండి. ugadi రేపు అనగా ముందు రోజే నేను చక్కగా kitchen అంతా కూడా చక్కగా క్లీన్ చేసేసి పెట్టేసుకుంటాను. పండగ రోజు పొద్దున్నే మనం కిచెన్లోకి రాగానే ఆ kitchen అంతా నీట్గా కనిపిస్తుంటే చక్కగా పండగ పనులన్నీ చేసుకోవడానికి మంచిగా ఉత్సాహం వచ్చేస్తుంది కదండి. ఇంకా నేను పొద్దున్నే చక్కగా ఇల్లంతా క్లీన్ చేసేసి స్నానం చేసేసి ఆ స్టవ్ దగ్గర పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టేసుకుని మా బాల్కనీలో అంతా ఇలా ముగ్గులు పెట్టేసుకున్నాను. మా హస్బెండ్ అయితే పొద్దు పొద్దున్నే తీసుకొస్తారండి వేప పువ్వు, మామిడాకులు ఇవన్నీ కూడా చక్కగా ఫ్రెష్గా ఉంటాయి కదా. అలా తీసుకొచ్చిన తర్వాత చక్కగా గుమ్మానికి మామిడాకులు కట్టి ఇవన్నీ వాడతామన్నమాట. తేగానే మాత్రం ఇలా బాల్కనీలో అన్నీ సెట్ చేసి పెట్టాను. పెట్టి నేను ఇంకా పనులు చేసుకుంటున్నాను. ఈరోజు ఏం చీర కట్టుకున్నానో మీకు చూపిస్తానండి. నేను ఎప్పుడు కూడా ప్రతి సంవత్సరం ugadi రోజే సమ్మర్కి కాటన్ చీరలు కట్టుకోవడం స్టార్ట్ చేస్తానండి. ఇది కొన్ని సంవత్సరాల నుంచి వస్తున్న ఆనవాయితీ అనమాట. ఇంకా ఎంత ఎండలు మండిపోతున్నా కూడా లాస్ట్ ఇయర్ ఉన్న కాటన్ చీరలే కట్టుకుంటాను. కొత్త చీర మాత్రం ugadi రోజే చక్కగా ఇలా పసుపు పెట్టుకుని ఆ చీర కట్టుకుని ఇంకా ఇలా రెడీ అయ్యానండి. చక్కగా రెడీ అయ్యి పండగ అట్మాస్ఫియర్ తెచ్చేసుకుని, మనం ముందు రెడీ అయితేనే కదా ఇంటి మొత్తానికి పండగ కళ వచ్చేది, ఇంటికి దీపం ఇల్లాలే అన్నట్టు ఇంకా నేను రెడీ అయిపోయాను. రెడీ అయ్యి చక్కగా ఇలా ఇల్లు మొత్తం సాంబ్రాణి dhoopam వేసేస్తున్నానండి. ఇదిగోండి, చక్కగా ఒరిజినల్ సాంబ్రాణి తెచ్చి పెట్టుకుంటాను నేను ఎప్పుడు. అది ఎన్ని ఆర్టిఫిషియల్గా ఎన్ని వచ్చినా కూడా ఈ ఒరిజినల్ సాంబ్రాణి దారి రాదండి. ఇది ఎంతో మంచి సువాసన కలిగి ఆ ధూపము ఇల్లంతా వేసేస్తే ఎలా ఉంటుందంటే ఇల్లంతా కూడా ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా పోయి పండగ శోభ వచ్చేసి ఇల్లంతా ఒక పాజిటివ్ వైబ్ వచ్చేస్తుందండి. ఒక దేవాలయంలో ఉన్న ఫీలింగ్ కలుగుతుందన్నమాట. చక్కగా బయట మా ఇంటికి పక్కన ఉన్న సందు ఈ వీటన్నిటిలో కూడా ఈ సాంబ్రాణి dhoopam వేసేస్తాను. ఎప్పుడు కూడా మనకి ఇంట్లో ఏదైనా ఎవరికైనా హెల్త్ బాగుండకపోయినా ఇలా పండగలప్పుడు ఇలాంటప్పుడు ఆ dhoopam వేసుకుంటే నిజంగా పాజిటివ్ ఎనర్జీ భలే డెవలప్ అవుతుందండి ఇంట్లో. అవునా కదా? dhoopam వేసే వాళ్ళకి ఎవరికైనా తెలుస్తుంది. ఇంకా ఆ మామిడి మండలన్నింటినీ చక్కగా ఇలా కట్టేసి మా హస్బెండ్ చక్కగా గుమ్మాలకి కట్టేస్తున్నారు. ఒక పక్కన చక్కగా బ్లూటూత్లో సన్నాయి మేళం పెట్టేసి ఆ మ్యూజిక్ని చక్కగా ఆస్వాదిస్తా ఇవన్నీ ఆయన చేస్తున్నారండి. నా పనులు నేను చేసుకుంటున్నాను. ఎప్పుడూ కూడా పండగ అనేది లేదంటే మంచిగా ఎంజాయ్ చేయాలి అనేది మన మీదే ఆధారపడి ఉంటుంది కదా. మనం ఎలా చక్కగా సంతోషంగా పండగ చేసుకోవాలి, ఆ పండగ వాతావరణాన్ని మనం ఆస్వాదించాలనుకుంటున్నాము, అటువంటి అట్మాస్ఫియర్ని మన ఇంట్లో మనమే క్రియేట్ చేసుకోవాలండి, సృష్టించుకోవాలన్నమాట. ఎలాగంటే చక్కగా ఫోన్లో సన్నాయి వాయిద్యం మంగళకరంగా ఆ వాయిద్యం పెట్టేసి ఈ పనులన్నీ చేసుకుంటూ ఉంటే ఇంకా ఇంతకు మించిన ఆనందం ఏముంటుందండి. దీనికి ఏమన్నా లక్షలు కోట్లు ఖర్చు అవుతాయా? ఏమీ అవ్వవు. మనం ఒక చిన్న ఆలోచన అంతే. ఇక్కడ నేను బియ్యం కడిగేసి పులిహోర చేయడానికి, పాయసం చేయడానికి సగ్గు బియ్యము ఇవన్నీ కడిగి పెట్టుకున్నాను. పెట్టుకుని ఎప్పుడు కూడా ఏం చేస్తానంటే, మీకు చాలాసార్లు చెప్పాను, నాకు పెళ్ళైన కొత్తలో ఆ టైంలో మనకి పనులు ఎలా ప్లానింగ్గా చేసుకోవాలనేది తెలియదు కదా. కొత్తగా పెళ్ళయింది, నిదానంగా పనులు చేసుకుంటూ ఉంటేనే మనకి వాటి మీద గ్రిప్పు, ప్లాన్ ఎలా చేసుకోవాలని తెలుస్తుంది. ఆ టైంలో నాకు తెలియక ఒకదాని తర్వాత ఒకటి చేసుకుంటా టైం టేకింగ్గా అయిపోతూ ఉంటే మా అత్తగారు ఏమన్నారంటే, ఎప్పుడూ కూడా స్టవ్ పైన పెట్టి వాటి దగ్గర ఉండాలి, నుంచోవాలి అనే పని లేని వంటకాలన్నీ స్టవ్ మీద పెట్టి అవి ఉడుకుతూ ఉంటాయి, విడిగా నువ్వు పనులు చేసుకో, చక్కగా సెట్ అవుద్ది అన్నారండి. ఆ మాట మైండ్లో ఫిక్స్ అయిపోయి చక్కగా అలా స్టవ్ పైన పులిహోరకి రైస్ పెట్టేసి, మిగిలింది ఇంకో పక్కన ఇంకో ఒక ఐటెం పెట్టేసి చక్కగా మీడియం ఫ్లేమ్లో స్టవ్ పెట్టేసి వేరే పనులు చేసుకుంటున్నానండి. ఒక పక్కన అవి ఉడుకుతూ ఉంటే ఈ పనులు కూడా అవుతాయి, మనకి చక్కగా ఇన్ టైంలో పనులు అయిపోతాయి అన్నమాట. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా మా tulasikota అండి, చాలా కాలమైంది, టెర్రకోట tulasikota అనమాట. అందుకే కంప్లీట్గా ఆ కలర్ అంతా పోయి డ్రైనెస్గా అయిపోయిందండి. ఎప్పటికప్పుడు పెయింట్ వేయించుకుందాము అనుకుంటున్నాను, నాకున్న పని ఒత్తిడి వల్ల నాకు కుదరట్లేదు. అయితే ఈరోజు ugadi కదా, ఈ ugadi రోజు కూడా నాకు అలా వెలిసిపోయి అలా ఉన్న తులసి కోటకి రెడీ చేసుకుని పసుపు కుంకుమ రాసుకోవాలంటే ఏంటోగా అనిపించిందండి. అందుకని అప్పటికప్పుడు ఐడియా వచ్చిందనమాట. నా ఇంట్లో jaju jeguru అని ఉంది కదా, దాంతో ముగ్గు వేసుకోవచ్చు అని మీకు చాలాసార్లు చూపించాను. ఆ జేగురులో చక్కగా వాటర్ కలిపేసి ఒక తడి క్లాత్ తీసుకుని దాంతో చక్కగా ఈ tulasikota వెలిసిపోయినట్టుగా ఉంది కదా, దాని అంతటికి చక్కగా ఆ jeguru రాసేసానండి, స్ప్రెడ్ చేసేసాను. చక్కగా కొత్త తులసి కోటలాగా అయిపోయిందండి. అసలు ugadi అంటే కొత్త సంవత్సరం కదా, ఈ కొత్త సంవత్సరం మనం ఏదైనా కొత్తగా ఉన్నట్టుగా ఉండాలని అనుకుంటాం కదా. చక్కగా మా తులసి కోటని అలా రెడీ చేసేసుకుని చక్కగా పసుపు రాసి కుంకుమ బొట్లు ఇవన్నీ పెట్టుకుంటున్నానండి. మీ అందరికీ చాలాసార్లు చెప్పాను నేను, ఏ పూజ అయినా పండగైనా ఓన్లీ భగవంతుడి దగ్గర కూర్చుని దండం పెట్టుకోవడము, ఆయన్ని ప్రే చేయటం అదే కాదు, ఆయనకి సంబంధించిన పూజకి సంబంధించిన ఏ పని చేస్తున్నా సరే గుమ్మానికి పసుపు రాసుకోవడము, తులసి కోటను రెడీ చేసుకోవడము, ఇదంతా కూడా పూజలో భాగమేనండి. మనము దేవుణ్ణి స్మరించుకుంటా ఆ పని మీద చక్కగా హండ్రెడ్ పర్సెంట్ ధ్యాస పెట్టి చేస్తామేమో, ఇదంతా భగవంతుడి సేవ కిందకే వస్తుంది. మనం కూడా మనకిష్టమైన పని చేస్తున్నట్టు ఒక తన్మయత్వంగా మనసంతా ఒక భగవంతుడి సేవతో నిండిపోయినట్టుగా ప్రశాంతంగా ఉంటుంది కదండి. పండగ పండగని ఎంజాయ్ చేయడం అంటే నాకు ఈ పనులన్నిట్లోనూ పండగే అనిపిస్తుందండి. ఈ పనులన్నీ చేసుకుంటా సంతోషంగా ఉంటే ఇదే పండగ, ఇంకేముంది అనిపిస్తుందండి. అవునా కాదా? ఇంకా అదంతా చక్కగా రెడీ చేసేసుకున్నాను. ఇల్లంతా చక్కగా అలంకరించుకున్నాను. గుమ్మాలకు పసుపులు రాసుకున్నాను. ఇక ఇక్కడ భగవంతుడికి naivedyam పెట్టుకోవడానికి, ఇంట్లో మనందరం తినటానికి చక్కగా పిండి వంటలు రెడీ చేసుకుంటున్నానండి. జనరల్గా ఏ పండగ చేసుకున్నా కూడా, ఏ పండగ అయినా కూడా నేను పాలు పొంగిస్తానండి. అంటే పాయసం చేస్తానన్నమాట. ఒక్కొక్కసారి ఒక్కొక్కలాగా చేస్తాను. ఒక్కొక్కసారి పాయసం అని, ఒక్కొక్కసారి సేమియా సగ్గుబియ్యం అలా చేస్తాను. ఈసారి ఏంటంటే ఇంట్లో బియ్యం పిండి ఉందండి, పొడి బియ్యం పిండే అనమాట. నేనేమి తడి పిండి అట్లా ఉండదు. ఆ పొడి బియ్యం పిండే ఎప్పుడు పెట్టుకుని మా వాళ్ళందరికీ కూడా పాల తాలికలు అంటే చాలా ఇష్టం అనమాట. ఎప్పుడు మాకు తినాలనిపించినా అప్పుడు పాల తాలికలు చేసేస్తానండి. అందుకే ఈ ugadi రోజు పాయసం అంటే పాల తాలికలు చేద్దాంలే అనుకున్నాను. చక్కగా ఆ పొడి పిండిని చక్కగా ఉబకటం అంటారు కదా, వేడి వేడి నీళ్ళల్లో కొంచెం బెల్లం వేసేసి ఆ డ్రైగా ఉన్న ఆ బియ్యం పిండిలో పోసేసి దాంతో చక్కగా పాల తాలికలు చేసేసుకున్నానండి. తర్వాత గారెలు కూడా చేస్తున్నాను అనమాట. ఎప్పుడూ కూడా ఏ పండగ అయినా కూడా మనము భగవంతుడికి naivedyam పెట్టాలనేది ఫస్ట్ కాన్సెప్ట్. తర్వాత మన ఇంట్లో వాళ్ళు కూడా చక్కగా ఇష్టంగా తినాలి. అలా తినాలంటే ఏంటి, ఒక స్వీటు ఒక హాటు అలా ఉండేలాగా చూసుకుంటాను. స్వీట్ ఏమో పాల తాలికలు, హాట్ ఏమో గారెలు. ఇంకా ఫుడ్గా కొంచెము సాలిడ్గా ఉండేదేంటి, పులిహోర కదా. మీ అందరికీ ఇంకో మాట కూడా చెప్పాలి, పచ్చి మామిడికాయని మొట్టమొదటిసారి ఈ సీజన్లో ugadi రోజు నుంచే మొదలు పెడతానండి. ఇది కూడా ఒక ఆనవాయితీలాగా నాకు నేనే నియమం పెట్టుకున్నాను అనమాట. బాగుంటాయి కదా అలా మనకు మనమే కొన్ని నియమాలు పెట్టుకుని ఆ టైం నుంచే మనం మొదలు పెడదాము అని అనుకోవడం. ఇది కొన్ని సంవత్సరాలుగా అనమాట. ugadi రోజు కాటన్ చీర ఫస్ట్గా స్టార్ట్ చేయటము, పచ్చి మామిడికాయ ముందు సీజన్కి స్టార్ట్ అయిన దగ్గర నుంచి ఎప్పటి నుంచో వస్తూ ఉంటాయి ఇక మనకి, జనవరి లాస్ట్ నుంచే పచ్చి మామిడి పిందెలు అవి వస్తూ ఉంటాయి. కానీ వాటిని ఎప్పుడు ఇంక ఇంట్లో వాడనండి. ugadi రోజే పచ్చి మామిడికాయలు తెప్పించి ugadi పచ్చడిలో వేయటము, మామిడికాయ పులిహార చేస్తాను, మామిడికాయ పప్పు చేస్తాను, అలాగనమాట. ఇక్కడ చక్కగా మామిడికాయ పులిహార కలిపేశానండి. కొంచెం ఎక్కువ క్వాంటిటీలోనే కలుపుతున్నాను, ఎందుకంటే ఇక్కడ మా బంధువులు, మా ఆడపడుచాళ్ళు, ఇంకా మా బాబాళ్ళ ఫ్రెండ్స్, ఇట్లా మాకు తెలిసిన వాళ్ళు ఉంటారు, వాళ్ళందరికీ కూడా prasadam పంపిస్తాను నేను. అందుకని పులిహార చేశానండి. ఇంకా ఆ రైస్లోకి కలుపుకోవడానికి జస్ట్ మామిడికాయ పప్పు ఒక్కటే చేశానండి. ఎందుకంటే ఎప్పుడు కూడా ఏమన్నా కూరలు పచ్చళ్ళు ఇవన్నీ చేసినా కూడా ఈ పిండి వంటలు ఉన్నప్పుడు ఆ పాల తాలికలు తినటమో పులిహోర తినటమో చేసేస్తారు. ఇంకా అన్నము కూర ఇవి ఎక్కువగా తినరండి, ముఖ్యంగా ugadi రోజు. ఇంకోటి ఏంటంటే ఇక్కడ ugadi pachhadi మా హస్బెండ్ ప్రిపేర్ చేస్తున్నారండి. మన పొదరిల్లులో ఫస్ట్ నుంచి ఉన్న సభ్యులందరికీ తెలుసు అనమాట ugadi pachhadi రెసిపీ గురించి, దానికి సంబంధించిన ఒక స్టోరీ గురించి. మా అత్తగారు ఎప్పుడూ చేసేవాళ్ళండి, అది కూడా ఎక్కువ క్వాంటిటీలో చేసేవాళ్ళండి. ఇదిగోండి ఇక్కడ మా హస్బెండ్ కూడా ugadi pachhadi రెడీ చేసేసారు. నా వంట అంతా కంప్లీట్ అయిపోయింది. వంట అంతా అయిపోయిన తర్వాత మళ్ళీ వాటన్నిటిని చక్కగా సర్దేసి kitchen కౌంటర్ టాప్, స్టవ్ అంతా క్లీన్ చేసుకుంటే కానీ నాకు ప్రశాంతంగా ఉండదండి. అప్పుడు పూజ మొదలు పెడతామన్నమాట. ఇదిగో చూడండి, మీరు చూసి ఆశ్చర్యపోతున్నారు కదా, ఎవరైనా ఒక చిన్న మట్టు గిన్నెలో చేసుకుంటారు ugadi pachhadi, వీళ్ళేంటి ఇంత గిన్నెలు గిన్నెలు చేశారని. దీనికి ఒక పెద్ద స్టోరీ ఉందండి. మా అత్తగారు చాలా చాలా టేస్టీగా చేసేవాళ్ళు అనమాట ugadi pachhadi. అది ఎలాగంటే చేసి మళ్ళీ అందరికీ పెట్టడమే కాకుండా మా ఇంట్లో మేము ఆ ugadi పచ్చడిని ఒక బౌల్లోనో గ్లాస్లోనో పోసుకుని ఆ రోజే కాదు నెక్స్ట్ డే కూడా ఫ్రిడ్జ్లో పెట్టుకుని తాగుతూ ఉంటామండి. తర్వాత మా అత్తగారు ఆ భగవంతుడి దగ్గరికి వెళ్ళిపోయిన దగ్గర నుంచి మా హస్బెండ్ చేస్తారనమాట ఆ రెసిపీ. ఇదేంటంటే జనరల్గా అందరూ వేసే ఐటమ్స్తో పాటు చక్కెరకేళిని ఎక్కువగా వాడతారండి. దగ్గర దగ్గర ఒక డజన్ పైన చక్కెరకేళీలు వాడతారనమాట, పండిన చక్కెరకేళి. చక్కగా దాంతో ఎలా ఉంటుందంటే ఒక అది ఒక టైప్ ఆఫ్ ఫ్రూట్ జ్యూస్ లాగా, హెల్దీ ఫ్రూట్ జ్యూస్ లాగా ఉంటుందన్నమాట. ఇంకా ఇక్కడ భగవంతుడికి చక్కగా deeparadhana చేసుకుని ఆయన దగ్గర నేను చేసిన ఐటమ్స్ అన్నీ నివేదన చేసుకుని ముందుగా ఆ ugadi పచ్చడిని ఆ పరమేశ్వరుడికి, పార్వతీ పరమేశ్వరుడికి naivedyam గా పెట్టి చక్కగా పూజ చేసుకున్నాము. మేమందరం కూడా prasadam చక్కగా అందరం తీసుకున్నాము. మీ అందరికీ చెప్పాను కదా. ఇంకా ugadi పచ్చడిని ఆ రోజంతా కూడా చక్కగా ఫ్రిడ్జ్లో పెడితే అండి, ఎక్కువగా పళ్ళు వేసాం కదా చక్కెరకేళి, భలే చిక్కగా జ్యూసీ జ్యూసీగా కొంచెము పుల్ల పుల్లగా చేదు చేదుగా చాలా బాగుంటుందండి. అసలు ఎంత బాగుంటుందో మాటల్లో చెప్పలేమన్నమాట. తింటంటే ఇది అమృతం అంటే ఇలా ఉంటుంది కాబోలు అనిపిస్తుంది. ఇంకా మా ఇంట్లో వాళ్ళందరూ ఆ రోజు food అయితే ఎక్కువ తినమండి, ఆరగా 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 ఇలాగే బౌల్స్లోనో గ్లాస్లోనో పోసుకుని చక్కగా తాగటము తినటం చేసేస్తాం అనమాట. ఇంకా అదంతా అయిన తర్వాత పంచాంగ శ్రవణం చేయాలి కదా, అందుకని చక్కగా టీవీలో ఆ పంచాంగం చెప్పేదంతా కూర్చుని అందరం విన్నామన్నమాట. ఈరోజే ఒక పంచాంగానికి సంబంధించిన బుక్ కూడా తీసుకొస్తారండి మా హస్బెండ్. ఏ సంవత్సరానికి ఆ సంవత్సరమే తీసుకొస్తారనమాట. ఫస్ట్ నుంచి ఆయనకి తిథులు అలాంటివి మంచి రోజులు చూసుకోవడం అలవాటు. అందుకనే ఇలా ఈరోజు టీవీలో ఇవన్నీ చూసుకుని రాశి ఫలాలు అవన్నీ వాళ్ళు చెప్తారు కదా, చక్కగా అది విని అంతా భోజనాలు అన్నీ చేశాము. చేసిన తర్వాత మీకు చెప్పాను కదా, ugadi పచ్చడిని ప్రసాదాలని నేను మా వాళ్ళందరికీ పంచుతానండి. నాకు ఏ పండగ వచ్చినా కూడా మా ఆత్మీయులకి మే మేము కావాలనుకునే వాళ్ళకి నాకు ఆ ప్రసాదాలు ఇచ్చుకుంటే నాకు మనసు అదొక తృప్తిగా ఉంటుందండి. అప్పుడే పండగ సంపూర్తిగా అబ్బా చక్కగా ఫుల్ఫిల్ అయింది వాళ్ళ పండగ అని మనసుకు అనిపిస్తుంది. తిను మా ఇంట్లో పనిచేసే ఆ అమ్మాయి అండి పైడమ్మ, మేమంటే చాలా ప్రేమగా ఉంటుందన్నమాట. తనకి ఆ ugadi pachhadi అవన్నీ కూడా పెట్టాను. ఇంకా మా ఆడపడుచు గారు వాళ్ళకి, మా వాళ్ళందరికీ కూడా, మా బాబాల ఫ్రెండ్స్కి అందరికీ ఆ ugadi pachhadi ప్రసాదాన్ని పంపించానండి. ఇలా చక్కగా మనస్ఫూర్తిగా సంతోషంగా అయితే మా ugadi పండుగని సెలబ్రేట్ చేసుకున్నామండి. మీరందరూ కూడా చాలా బాగా ugadi పండుగ చేసుకున్నారని అనుకుంటున్నాను. ఎలా చేసుకున్నారో నాకు కామెంట్ సెక్షన్లో తప్పకుండా చెప్పండి. ఇది అండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. వీడియోని చక్కగా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మీ అందరి ముందుకి వస్తుంది మీ podarillu vani. అంతవరకు అందరూ టేక్ కేర్ అండి. Thank you for watching.